కానీ అసలు మా ఇంట్లో ప్రార్థనే లేదు సరిగ్గా. నేను ప్రార్థన పెట్టించుకోవాలని ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాము. కానీ నాకు సపోర్ట్ చేసేవాళ్ళు అయితే మా ఇంట్లో ఎవరు లేరు. ఈ మధ్య మా మామయ్యకి బాగాలేనప్పుడు ఆయన అనుకున్నాడు, ఒకసారి ప్రార్థన పెట్టించుకోవాలమ్మా అని. ఆయన అయితే సహకరించాడు, మనం ప్రార్థన పెట్టించుకుందాం అన్నప్పుడు సార్ 2-3 సార్లు అడిగినప్పుడు సరే నమ్మ పెడతానని మన లాస్ట్ సండే పెట్టారు. ఈ సంవత్సరంలో దేవుడు చాలా అద్భుతాలు చేశాడు. పిల్లలకి ఇద్దరికి జయాలు ఇచ్చాడు. ఈ మధ్య నాని పరీక్షలు రాశాడు. పరీక్షలు రాసినప్పుడు లాస్ట్ ఎగ్జామ్ అప్పుడు ఏమైందంటే వాడు బాగా టైం అయిపోయింది. గబగబా షూ వేసుకొని వాడు బయలుదేరుతున్నాడు. బయలుదేరేటప్పుడు రే షూ ఎందుకు వేసుకున్నావు ప్రార్థన చేయకుండా అన్నాడు. తిట్టేప్పటికి వాడు ఏమంటే అమ్మ టైం అయిపోయింది, ఇప్పటికే లేట్ అయిపోయిందని అట్ట ప్రార్థన చేయించుకొని అట్ట వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఏంటంటే వాడు పాకెట్లో ఏమంటే హాల్ టికెట్ పెట్టుకున్నాడు. డబ్బులు తీసి ఆయిల్ పోపించుకుని ఆ పాకెట్లో నుంచి పైన జేబులో పెట్టేసుకున్నాడు హాల్ టికెట్. అక్కడ పోయిన తర్వాత హాల్ టికెట్ కనిపించకపోయేటప్పటికి వాడికి టెన్షన్ అయిపోయింది. టెన్షన్ అయిపోయిన తర్వాత ఇన్ఛార్జ్ అడిగి, సార్ నేను హాల్ టికెట్ మర్చిపోయి వచ్చాను, నేనేం చేయాలి సార్ అని అడిగినప్పుడు, సరే డూప్లికేట్ ఇస్తారు తెచ్చుకోపోయా అని చెప్పాడు. చెప్పిన తర్వాత వాడు అక్కడ పోయి జేబులో చేపట్టంగానే మళ్ళీ హాల్ టికెట్ చిక్కింది. ఆ తర్వాత వచ్చి చెప్పాడు, మమ్మీ ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోయింది, నేను 2 సబ్జెక్టులో బాగా రాయలేదు, నేను ఫెయిల్ అయిపోతాను అన్నాడు. అన్నప్పుడు నేనైతే ఈ ప్రార్థన చేసేటప్పుడు ఈ పరీక్షలప్పుడు ఈ 5 పరీక్షలకి 9 నుంచి 12 దాకా 1 గంట దాకా ఉంటాయి పరీక్షలు. 7 ప్రార్థన చేసేదాన్ని. ప్రార్థన చేసే ప్రతిసారి ప్రతిరోజు ఆ అబ్బాయి కోసం ప్రేయర్ చేసేదాన్ని. పరీక్షలప్పుడు 7 ప్రార్థన తప్పకుండా, నాకు పనున్నా పని లేకపోయినా ఎక్కడ పని చేస్తా కూడా 7 ప్రార్థన తప్పకుండా చేసేదాన్ని. లాస్ట్ పరీక్ష అయితే నేను చెప్పేదిరా చెప్పులు వేసుకున్నాడు, అయ్యా క్షమించు, తెలుసో తెలియకవాడు వేసుకున్నాడు అని నేనెంతో పశ్చాత్తాపడి ప్రార్థన చేశాను. దేవుడు అయితే 2 పరీక్షలు ఫెయిల్ అవుతాను, వాటిలోనే మంచి మార్కులతో పాస్ అయినాడు. దేవుడు నాకు స్తోత్రము. అలాగే మా ఫ్రూటీ విషయంలో కూడా ప్రార్థన చేశాను. ఆ పాప అంటే మొదటి నుంచి వాళ్ళు తెలుగు మీడియంలో చదివినారు, 6th నుంచి ఇంగ్లీష్ మీడియంకి వచ్చిందనమాట పాప. వచ్చినప్పుడు నేను కొంచెం భయపడ్డా, ఈ అమ్మాయి ఏం చదువుతుందో అని. నేనైతే క్లాసులు రావాలి, ఫస్ట్ క్లాసులు మెరిట్లు రావాలి అయితే ప్రార్థన చేయలేదు. పాస్ అయితే చాలు ప్రభా, నా బిడ్డ పాస్ అయితే చాలు ప్రార్థన చేశాను. కానీ తెలియని రీతిగా దేవుడు మంచి మార్కులు వచ్చి నా బిడ్డ పాస్ అయింది. చేయగలుగుతానే కదా ప్రార్థన చేసింది, సంఘమంతా ప్రార్థన చేసింది. ఉపవాస ప్రార్థనలు అయితేమి ప్రతి కుటుంబంలో అద్భుతాలు జరిగినాయి. అలాగే కమల కొడుకు విషయంలో కూడా ఆ అబ్బాయి కోసం కూడా నేను 7 ప్రార్థన చేస్తే అమ్మాయి పలానా రోజు ఈ పరీక్ష, పలానా రోజు ఈ పరీక్ష అని చెప్పింది. మేమిద్దరం కలిసి ప్రార్థన చేసేవాడు. అట్లాగే చెర్రీ కూడా పాస్ అయినాడు. అలాగే మానస కూడా లాస్ట్ పరీక్ష అప్పుడు నానితో పాటు అమ్మాయి కూడా డిగ్రీ ఫైనల్ ఇయర్ పరీక్షలు అప్పుడు కూడా నేను చెప్పాను, మానస నువ్వు కూడా నాని పాస్ అయిపోయినట్టు నువ్వు కూడా పాస్ అయిపోతావు, నువ్వేం భయపడద్దు. ఆ అమ్మాయి కూడా లాస్ట్ పరీక్ష బాగా రాయలేదని, లేదా మనం పాస్ అవుతారు ఆ రోజు నేను కన్నీటి ప్రార్థన చేశాను. మీరు తప్పకుండా ఎంతమంది రాశారు, నా బిడ్డ కోసమే కాదు, నేను ప్రతి బిడ్డ కోసం ప్రార్థన చేస్తున్నాను. ఎందుకంటే మనం వాళ్ళని బలపరచాలి. ఎవరైనా నాకు చెప్పినప్పుడు ఒకరి గురించి ప్రార్థన చేయమన్నప్పుడు తప్పకుండా నాకు ఎంత పని మీద ఎల్లున్నా సరే కనీసం ఒక్క నిమిషమైనా వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటాను. అలాగే సరళమ్మ కోసం ప్రార్థన చేస్తాం సంఘమంతా, నేను ఒక్కదాన్నే కాదమ్మా, సంఘమంతా ప్రార్థన చేసినప్పుడు నేను ఆ అమ్మాయిని, పిల్లల్ని ఆ అబ్బాయి ఆటో ఎక్కించి పంపించాడు. ప్రపంచమ్మ కుటుంబంలో కూడా అద్భుతం చేశాడు. ఎన్నో ఉపవాస ప్రార్థనలు అయితే మన సంఘం అంతా పాస్టర్ గారు, నేను ఎగ్జామ్స్ అప్పుడు సార్ దగ్గరికి వచ్చి హాల్ టికెట్ చూపించి సార్ ప్రార్థన చేయమన్నప్పుడు సార్ చేసేవాడు. అలాగే ఆంటీ వాళ్ళ దగ్గర, అలాగే లక్ష్మీ సిస్టర్ దగ్గర, అందరి దగ్గర ప్రార్థనలు చేయించుకున్న వాళ్ళు మేము. ప్రార్థనలు ఒక్క ప్రార్థన కాదమ్మా, బలమైన ప్రార్థన 10 మంది కలిస్తేనే అవి దూపాల వల్లే వెళ్తాయి. కుటుంబాలు శాంతి, సమాధానం, నెమ్మది దేవుడిస్తాడు. మన ప్రార్థన బట్టి దేవుడు గొప్ప అద్భుతాలు ఈ సంవత్సరంలో తెలియని రీతిగా ఎన్నో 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 అద్భుతాలు చేశాడు. మరణ పడకల మీద నుంచి మా మామని లేవనెత్తినాడు. అసలు మా ఇంట్లో అసలు ప్రార్థన అంటే నా భర్త కానీ మా మామగారు ఇష్టపడేవాళ్ళు కాదు. అట్టటాడే ఆ మా మామయ్యే నువ్వు ప్రార్థన పెట్టించమని సార్తో ఆయనే మాట్లాడి కన్విన్స్ చేసి ఆయనే ప్రార్థన పెట్టించాడు. అదంతా కేవలం ప్రార్థన బట్టే, ప్రార్థన చేయటం వల్లే అద్భుతాలు జరిగాయి. అమ్మ మా కోసం ప్రార్థన చేసిన ప్రతి కుటుంబానికి నేను హృదయపూర్వకంగా వందనాలు చేస్తున్నాను. ఈ సమయం ఇచ్చిన పాస్టర్ గారికి అయితేమి, ఇక్కడ కూర్చున్న తల్లులందరికీ నేను వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. మరి ముఖ్యంగా బాబు బ్రదర్ కోసం కూడా ఎక్కువ ప్రార్థన చేశాను ఈ మధ్య. సార్ క్షమించండి, బాబు బ్రదర్ గారు వస్తే 5 కుటుంబాలు వస్తాయి, ఒక్కడు కాదు వచ్చేది. యమునా సిస్టర్ కుటుంబం కోసమైతేమి, వాళ్ళ ఆడపడుచులు వాళ్ళ అమృత సిస్టర్ కోసమైతేమి, దేశమ్మ గారి కోసమైతేమి, జీవిత కుటుంబం కోసమైతేమి, ఆ బ్రదర్ వస్తే 5 కుటుంబాలు వస్తాయి. ఈ మధ్య మేము సిస్టర్తో కూడా చెప్పే, సిస్టర్ బాబు బ్రదర్ రావాలని మనం ప్రార్థన చేయాలి సిస్టర్ మనము అని ఉపవాస ప్రార్థన ఈ మధ్య ఒకసారి వచ్చినప్పుడు చెప్పా. ఆ బ్రదర్ రావటం కూడా నాకు ఎంతో ఆనందం అనిపించింది. ఎందుకంటే బ్రదర్ ఇందాక అటు వచ్చినప్పుడు నాకు ఎంతో సంతోషం వేసింది. బ్రదర్ వచ్చి ప్రార్థన పెట్టేసినట్టు ఎంతో అదొక ఉత్సాహం అనమాట. అందరూ కనిపించినప్పుడు బాగా అంటే ఆయన ఎక్కువగా మహింపరిచే బిడ్డగా అనేక మంది కూడినప్పుడు ఆయనకే మహిమ ఘనత కలుగును గాక అని మనం ప్రార్థన చేస్తాం కదా. సార్ ఈ బ్రదర్ వాళ్ళ కోసం కూడా ఈ మధ్య ఎక్కువ ప్రార్థన చేసాము. మేము రోజు నైట్ 9 పైన వస్తాం, నేను మానస ఇంకా అంటే వచ్చిపోతూ ఉంటారు. మేమైతే కంపల్సరిగా నేనే లాస్ట్ తాళం వేసుకుని ఇంటి దగ్గర తీసుకుపోయి పెడతాను. కంపల్సరిగా మన కుటుంబాలు చర్చిలో ఎంతమంది ఉన్నారో అంతమంది కోసం నేను వచ్చి ఇక్కడ విజ్ఞాపన చేస్తున్నాను. మా కుటుంబంలో నా భర్త ముఖ్యంగా రక్షించబడాలని మీరు అందరూ ప్రార్థన చేయాలని మీకు విజ్ఞాపన చేస్తున్నాను. సమయం ఇచ్చిన పాస్టర్ గారికి వందనాలు చెల్లిస్తున్నాను.
ఇంకా ఎవరైనా ఉంటే.